ప్రపంచవ్యాప్తంగా జూన్ ఇరవై ఆరో తేదీన ప్రపంచ మాదక ద్రవ్యాల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. మత్తు పానీయాలు, డ్రగ్స్కి వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా యువతని, ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ ఒక పిలుపునిచ్చింది. ఐక్యరాజ్యసమితి జూన్ ఇరవై ఆరో తేదీన ప్రపంచంలోని అన్ని దేశాలు మత్తు పానీయాలకు వ్యతిరేకంగా, డ్రగ్స్కి వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యవంతులు చేయాలని, జాగృతం చేయాలని కోరింది. దాదాపు ప్రపంచవ్యాప్తంగా యాభై కోట్ల మంది పైగా ఈ మత్తు పానీయాలకు అలవాటై, డ్రగ్స్కి అలవాటై యువత నిర్వీర్యమైన పరిస్థితి చూస్తున్నాం. డ్రగ్స్ వలన ఆరోగ్యం దెబ్బతింటమే కాకుండా ఆర్థిక ఇబ్బందులు, ఘర్షణలు, గొడవలు, హత్యలు, అత్యాచారాలు ఇవన్నీ గణనీయంగా పెరుగుతున్నాయి. సమాజంలో గౌరవం లేని పరిస్థితిని పొందుతున్నారు. పెద్ద ఎత్తున ప్రచారం చేయడం ద్వారానే, ప్రజలకి అర్థమయ్యేటట్టుగా చెప్పడం ద్వారానే డ్రగ్స్ని తగ్గించడానికి అవకాశం ఉంది. అవినీతిపరులైన అధికారులు, పోలీసులు, యంత్రాంగం డ్రగ్స్ నివారించడంలో పూర్తిగా విఫలమవుతూ ఉంది. భారతదేశంలో పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల్లో డ్రగ్స్ అత్యధికంగా వినియోగం అవుతూ ఉంది. ఢిల్లీ, బొంబాయి లాంటి రాష్ట్ర నగరాల్లో కూడా ఈ పరిస్థితి కొనసాగుతూ ఉంది. హైదరాబాద్లో పబ్ కల్చర్ వచ్చిన తర్వాత డ్రగ్స్ వినియోగం పెరుగుతూ ఉంది. యువతలో, విద్యార్థుల్లో ఒకసారి చూద్దాం అని అలవాటు చేసుకుంటూ ఆ తర్వాత దానికి వ్యసనపరులుగా మారడం జరుగుతుంది. జూన్ ఇరవై ఆరో తేదీ ప్రపంచంలోని అన్ని దేశాల్లో డ్రగ్స్ వ్యతిరేకంగా వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అమెరికా అధ్యక్షుడు నిక్సన్ అమెరికా ప్రజలకి పిలుపునిచ్చాడు డ్రగ్స్కి వ్యతిరేకంగా పోరాడమని. ఈనాడు అనేక దేశాల్లో ఈ కృషి జరుగుతున్నా ఆశించిన మేరకు కృషి జరగటం లేదు. రాజకీయ సంకల్పం బలంగా లేకపోవటం, అధికార యంత్రాంగం యొక్క తోడ్పాటు పూర్తిగా లేకపోవడంతో జరుగుతూ ఉంది.
ఆంధ్రప్రదేశ్లో కూడా గంజాయి విచ్చలవిడిగా ఒరిస్సా ఆంధ్ర బార్డర్లో తయారవుతూ ఉంది. వేలాది ఎకరాల్లో పంట పండిస్తూ ఉన్నారు. ఆ గంజాయి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలకి మనం పంపుతూ ఉన్నాం. దీన్ని నివారించడం పెద్ద కష్టం కాదు. ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు అనుకొని కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం తీసుకొని ఒక పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలాగా ఒక యుద్ధ ప్రాతిపదికన కృషి చేస్తే సైన్యం సైన్యం యొక్క మద్దతుని, పోలీసుల యొక్క మద్దతు తీసుకొని ఒకేసారి ఆ వేలాది ఎకరాల్లో పంటని ధ్వంసం చేస్తే గంజాయి ఉత్పత్తి తగ్గిపోయే అవకాశం ఉంది. తద్వారా గంజాయి రవాణా, వినియోగం కూడా తగ్గుతుంది. మన దేశంలో గంజాయితో పాటు కొకైన్, ఓపియం లాంటి మత్తు పానీయాలు అమల్లో ఉన్నాయి. కళాశాలలో మత్తు పానీయాలకు వ్యతిరేకంగా, డ్రగ్స్కి వ్యతిరేకంగా ఒక పాఠ్యాంశాన్ని పెట్టడం ద్వారా విద్యార్థుల యొక్క మనసుల్లో, హృదయాల్లో మత్తు పానీయాల పట్ల వ్యతిరేక భావజాలాన్ని తీసుకురావడానికి అవకాశం ఉంది. ఆ కృషి జరగాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పౌర సంస్థలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, రాజకీయ పార్టీలు ఈ మత్తు పానీయాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కృషి చేస్తారని ఆశిస్తున్నాను.